మాత్రే నమః. మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసిన రోజు. హిందూ క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో వచ్చే శివరాత్రిని శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ప్రాముఖ్యత: శివుని పూజించే రోజు. శివుడు ఈ రోజు లింగ రూపంలో ఆర్భ ఉద్భవించిన రోజు శివ పురాణం చెప్పబడుతుంది. మహాశివరాత్రి వ్రత కథ. ఒకానొకప్పుడు కైలాస పర్వత శిఖరం పైన పార్వతీ పరమేశ్వరులు సుఖంగా ఉండగా పార్వతీదేవి శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమైన వ్రతం, భక్తితో ముక్తి ప్రదాయమైన దాన్ని తెలపమని కోరగా అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమనే దాని విశేషాలను తెలియజేశాడు. దీనిని బహుళ చతుర్దశి నాడు ఆచరిస్తాడని, తెలిసి గాని తెలియక గాని ఒకమారు చేసిన యముని నుండి తప్పించుకోవచ్చని, ముక్తి పొందవచ్చని దాన్ని ఈ క్రింది కథను వివరించెను. ఒకానొకప్పుడు ఒక పర్వత ప్రాంతమున ఓ బోయవాడు ఉండేవాడు. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకి వెళ్ళి సాయంత్రం ఏదైనా ఒక జంతువును చంపి తెచ్చుకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. కానీ ఒకనాడు ఉదయాన్నే బయలుదేరి అడవి అంతా తిరిగి ఒక జంతువు కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉట్టి చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనసంగీకరించక వెనక్కి తిరగసాగాడు. దారిలో అతనికొక తటాకం కనిపించింది. ఏవైనా ఒక జంతువు నీరు తాగడానికి కోసం అచ్చటికి తప్పకుండా వస్తదని వేచి
వేచియుండి చంపవచ్చని ఆలోచించి దగ్గరున్న ఒక చెట్టు ఎక్కి కూర్చుని తన చూపులకు అడ్డంగా ఉన్న ఆకులను, కాయలను విరిచి కింద పడవేయసాగెను. చలికి శివశివా అని వణుకుచూ విల్లు ఎక్కుపెట్టి జంతువుల కోసం వేచియుండెను. మొదటి జాము.
ఒక పెంటి లేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చెను. బోయవాడు దానిపై బాణం విడవబోగా లేడి భయపడకు బోయవాడా, నన్ను చంపకుము అని మనుష్య వాక్యాలతో ప్రార్థించెను. బోయవాడు ఆశ్చర్యపడి మనుషుల వలె మాట్లాడుతున్నావు, నీ సంగతి తెలుపమని కోరగా దానికి జింక నేను పూర్వజన్మమున రంభ అనే అప్సరసను. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడిని ప్రేమించి శివుని పూజించటం మరచితిని. దానికి రుద్రుడు కోపించి కామాతురుడవై నీవు నీ ప్రియుడిని జింకలాగా పన్నెండేళ్ళు గడిపి ఒక బోయవాడు బాణంతో చంపడానికి వచ్చిన శాపముక్తి కలుగుతుందని సెలవిచ్చెను. నేను గర్భిణి అవుదును కనుక నన్ను వదిలేయుము. మరొక పెంటి జింక ఇచ్చటికి వచ్చును. అది బాగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తానని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచినా మరొక పెంటి జింక కనిపించెను.
బోయవాడు సంతోషించి విల్లు ఎక్కుపెట్టి బాణమును విడవబోగా అది చూసిన జింక భయపడి.
వాక్యాలతో ఓ బోయవాడా! నేను విరహంతో కృశించిపోయాను. నాలో మేదో మాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజీవి ఒకటి రాగలదు. దానిని చంపుము. కానిచో నేను తిరిగి వచ్చెదను. బోయవాడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడో జాము వచ్చెను. బోయవాడు ఆకలితో జింక కోసం వేచియుండెను. అంతలో ఒక మగ జింక అక్కడికి వచ్చెను. వింటితో బాణము విడవబోగా ఆ జంతువు బోయవానిని చూసి మొదటి రెండు పెంటి జింకలు తన ప్రియురాళ్ళని, దానిని చంపినా అని ప్రశ్నించెను. అందుకు బోయవాడు ఆశ్చర్యపడి రెండు పెంటి జింకలు మరల వస్తాయని ప్రతిజ్ఞ చేసి వెళ్ళెను. నిన్ను నాకు ఆహారంగా పంపిస్తానని చెప్పెను అన్నాడు. ఆ మాటలు విని నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమతి. ఆమెతో గడిపి బంధుమిత్రులతో ఆజ్ఞ పొంది మరల వచ్చెదనని ప్రమాణం చేసి వెళ్ళెను. ఇట్లు నాలుగు జాములు గడిచి సూర్యోదయ సమయములో. వాడు జింకల కొరకు ఎదురు చూచుండెను. కొంతసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపు, నన్ను మొదట చంపు అని బోయవాని ఎదుట మోకరిల్లెను. అతడు మృగాలను సత్యనిష్ఠులుగా ఆశ్చర్యపడెను.
తన హింసాకృత్యమున సిగ్గుపడి కలిగెను. ఓ మృగములారా! నీ నివాసానికి వెళ్ళుము. నాకు మాంసము అక్కరలేదు. మృగములను జంతువులను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబము కొరకు ఇక నేను పాపము చేయను. ధర్మమును దయ సత్యఫలము నీకు గురువు ఉపదేశించెదను. కుటుంబ సమేతంగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమును ఆశ్రయించి నా అస్త్రములను వదిలిపెట్టెదను అని చెప్పి
ధనుర్బాణాలను పారవేసి జంతువులకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను. పుష్ప వర్షం కురిసెను. దేవదూతలు మనోహరమైన విమానము తెచ్చి ఇట్లనిరి. ఓ మహానుభావా! శివరాత్రి ప్రభావమున నీ పాతకములు క్షీణించబడినవి. ఉపవాసం జాగారం జరిపితివి. తెలియకనే యమ యములను పూజించితివి.
నీవు ఎక్కినది బిల్వవృక్షము. దాని క్రింద స్వయంభువుగా లింగం ఒకటి గుబురులో మరుగున పడి ఉన్నది. నీవు తెలియకనే బిల్వవృక్షమును తెంచితివి. శివలింగాన్ని పూజించితివి. శాశ్వతంగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా! నీవు సకుటుంబముగా నక్షత్రపదమును పొందుము. ఈ కథ వినిపించి
పిదప పరమశివుడు పార్వతితో ఇట్లనెను.
దేవి ఆ మృగరాజు కుటుంబం ఆకాశంలో కనిపించే మృగ నక్షత్రం. మూడు నక్షత్రాల్లో ముందున్న రెండు నక్షత్రాలు జింకలు. వెనుకనున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశిర మందురు. దాని దాని వెనుక ఉన్న నక్షత్రం నక్షత్రములో ఉజ్వలమైనది లుబ్ధక నక్షత్రము. ఓం నమ శివాయ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.